ఇప్పుడు ఈ కాలు మీద ఏముండదు, లోడ్ అంతా ఇటు క్రాస్ అయిపోయింది. ఓకేనా? ఈ కాలు మనం ఎంతసేపు అయినా ఆపరేట్ చేయొచ్చు. ఓకే, మూమెంట్ ఎట్లా ఉంది? బాడీ మూమెంట్ క్రాస్ మూమెంట్ వల్ల మనం ఏమైనా ఆపరేట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ కాలు ఇలా పెట్టడానికి వచ్చేయి, కారణం బాడీ ఫ్లెక్సిబుల్ మూమెంట్. ఓకే, చేయి పెడితే కాలు రిమూవ్ చేయొచ్చు, కాలు పెడితే చేయి రిమూవ్ చేయొచ్చు. అంటే నా బాడీ ఉండే విధానంలో ఉంటుంది ఇక్కడ. ఓకేనా? చేయి పెట్టాను, మళ్ళీ కాలు ఆపరేటివ్. ఇక ఏం చేసినా ఏం కాదు అన్నట్టు. అర్థమైందా? బాడీ ఫ్లెక్సిబుల్ చూడండి ఒకసారి. ఓకేనా? తర్వాత కూర్చోవడం ఎట్లా? చాలామంది మామూలుగా కామెంట్స్లో కానీ ఫోన్ చేసి చెప్పేవాళ్ళు ఏంటంటే, ఆల్రెడీ మనం అన్ని సంబంధించిన టెక్నిక్లు వీడియోలో పెట్టాం యూట్యూబ్లో. అయితే కొన్ని కొన్ని అన్నీ ఒకే దాంట్లో లేవు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసి అది ఎలా, ఇది ఎలా, ఎలా కూర్చోవాలి, ఎలా ఎక్కాలి, ఎలా బ్యాలెన్సింగ్ చేయాలని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇవన్నీ వీడియోస్ ఆల్రెడీ చేసినా కూడా. అందుకని అసలు అన్నీ ఒకే దాంట్లో వచ్చేలాగా సింపుల్గా షార్ట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే, పోల్ ఎక్కేటప్పుడు నువ్వు ఎక్కే మూమెంట్ మాకు రావట్లేదు, నువ్వేమైనా ఈజీగా ఎక్కేస్తున్నావు, మేము కష్టంగా ఎక్కుతున్నాం అని కూడా అంటున్నారు. అది కూడా ఎలా ఎక్కాలో ఒకసారి చూపిస్తాను. అది మీరు అర్థం చేసుకుంటే చాలా సింపుల్. అసలు ప్రతిసారి మనం ఎక్కేటప్పుడు చూసినా మనం అదే టైప్లో ఎక్కలేకపోతున్నామంటే ఆ టైప్లో మనం ట్రై చేయట్లేదు. అంటే ట్రై చేసినా కూడా ఆ మూమెంట్ ఒకసారి మనకి ఒకసారి మైండ్లో కానీ ఫీడ్ అయిందంటే ఈజీగా ఎక్కొచ్చు. ఫస్ట్ పోల్ ఎక్కేటప్పుడు కనీసం పోలు ఎక్కడానికి బెల్ట్ వేసి ఎక్కించేయచ్చు, కానీ బెల్ట్ వేసి ఎక్కడానికి పైకి వెళ్తానికి మన బాడీలో పైకి ఎక్కి దిగ్గలిగే ఎనర్జీ ఉండాలి కదా. ఇలా లేపి ఎక్కడికి వచ్చింది, ఇది మన ఫస్ట్ స్టెప్ వేయాల్సిన లెంత్. ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ నుంచి పైకి. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి పైకి. ఈ విధంగా మన బాడీ మెజర్మెంట్స్లోనే కాళ్ళు ఆపరేట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసరికి ఈ విధంగా పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి చేయి పైకి లేపాలి కదా, చేయి పెట్టాల్సిన డిస్టెన్స్ మన ఇక్కడ పట్టుకున్నాం కదా, ఈ ఇక్కడ నుంచి మోచేతి కింద డిస్టెన్స్లో హ్యాండ్, మళ్ళీ చెయ్యి ఇక్కడ ఉంది చెయ్యి, ఇక్కడ నుంచి మోచెయ్యి కరెక్ట్గా ఈ లెవెల్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి చెయ్యి పైకి వెళ్ళాలి కదా, పైకి ఎక్కాం. ఇక్కడ నుంచి మళ్ళీ మోచేయి డిస్టెన్స్, అంటే ఇక్కడ నుంచి మోచేయి కిందకి, అదే మోచేయి కొలత పైకి, అంటే మూర, ఎవరి మూరకు వాళ్ళే. మూర కింద ఉంటే చెయ్యి తీసామంటే మళ్ళీ ఈ లెవెల్కి రాకూడదు, ఖచ్చితంగా మూర పైకి వెళ్ళాలి. ఈ చెయ్యి ఇక్కడ నుంచి రిమూవ్ చేసామంటే ఖచ్చితంగా ఇది కూడా ఒక మూర పైకి వెళ్ళాలి. ఇది హ్యాండ్ ఆపరేటింగ్ డిస్టెన్స్. అంటే నువ్వు చాలా లాంగ్ స్టెప్స్ వేస్తున్నావు, చేతులు బాగా చాపుతున్నావు, మా వల్ల ఇద్దా అంటారు. బాగా చాపుతుంటే నా మూరే నేను చాపుతా, నా కాలు ఎంతైతే ఉందో అంత డిస్టెన్సే నేను కాలు ఆపరేట్ చేస్తా, అంతకంటే ఎక్కువ చేయను. కానీ నేనున్న హైట్ నాకు ఎంతైతే ఉన్నా దాని ప్రకారమే మూవ్మెంట్ వస్తుంది. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, చాలా హైట్ కాళ్ళు బాగా సాగదీస్తున్నాడు అనుకుంటారు. ఇట్లా పెట్టి ఇలా బ్యాలెన్సింగ్ చూపించాను కదా, ఈసారి ఏం చేయాలంటే ఈ కాలు కింద పెట్టి ఈ కాలు ఇలా బ్యాలెన్సింగ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఈ రెండు బ్యాలెన్సింగ్లు అయిపోయిన తర్వాత మనకి బాడీ ఏంటంటే సహజంగా వెనక్కి వెళ్ళిపోవడం అలవాటు. పోలెక్కేటప్పుడు ఇలా పెట్టి ప్రతి ఒక్కళ్ళు ఇదే మిస్టేక్ చేస్తారు. ఇది పెట్టి కాలు ఇలా తంతారు, ఇలా తంతా ఉంటారు అన్నమాట ఎప్పటికప్పుడు. ఈ తన్నేటప్పుడు మిస్టేక్ తెలియకుండా జారిపోతూ ఉంటారు. అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఈ బ్యాలెన్సింగ్ మూమెంట్ చెప్పాను కదా, ఆ బ్యాలెన్సింగ్ మూమెంట్ని బాడీ దగ్గరికి లాక్కోవడం అలవాటు చేసుకోవాలి. అది ఎలా అంటే ఇది ఉంది కదా, ఇలా వచ్చేసిందిగా బాడీ, ఇలా ఇలా నిలబెట్టాలి, మళ్ళీ దింపాలి. ఓకే, మళ్ళీ ఇలా నిలబెట్టాలి. అంటే బాడీని ఫ్రీగా వదిలేస్తున్నా, కండ్ల మీద పోయి పట్టుకోవట్లా. ఓకే, ఇది ఒక ఎక్సర్సైజ్. ఇదేదో జస్ట్ మజిల్స్ పెరగతే నేను చెప్పట్లేదు, కానీ మన బాడీని మనం లాక్కునే శక్తి మనకి ఇంప్రూవ్మెంట్ అయింది. మనకు మెయిన్ కావాల్సింది అదే. పైకి వెళ్ళిన తర్వాత బాడీ వెనక్కి వచ్చేసింది, ముందుకు వెళ్ళాలి. ఏం చేయాలి? ముందుకు లాగగలిగే ఎనర్జీ నీలో ఉండాలి. అది మజిల్స్కి దీనికి సంబంధమే లేదు. అర్థమైందా? నీ బాడీ దానికి అనుకూలంగా నువ్వే మార్చుకుంటున్నావు. ఓకేనా? ఎంతవరకు వచ్చింది బ్యాలెన్సింగ్, తర్వాత బ్యాలెన్సింగ్లో ఎక్సర్సైజ్, స్టామినా పెంచుకోవడం. అది కూడా ఇందాక నేను బ్యాలెన్సింగ్ స్టెప్ మూమెంట్లో చూపించాను. ఇలా కూడా చేయొచ్చు. ఒకే చోట పెట్టి, అంటే ఒకవేళ రెండు కాళ్ళు ఒకసారి జారిపోతాయి కిందకి, అలా జారినప్పుడు హ్యాండ్స్ మీద ఆపుకోవాలి బాడీని. బ్రూస్లీ చాలా సన్నగా ఉంటాడు, అంతకంటే పెద్ద పెద్ద పహిల్వాన్స్ కూడా గుద్దితే అట్లా వెళ్ళాల. ఆయన గుద్దితే వెళ్ళటానికి కారణం ఏంది? ఆయన గొప్పతనం లేదా ఆయన గురించి మనం మాట్లాడుకోవట్లేదు, ఆయన గొప్పడే వేరే విషయం. బట్ ఆయన చేసింది ఏందో ఒక చిన్న టెక్నిక్. ఆయన బాడీలో ఉన్న పవర్ ఏదైతే ఉందో అతను హ్యాండ్లోకి తెస్తాడు. ఒకసారిగా బాడీలో ఉన్న పవర్ ఒక్కసారి తీసుకొని ఒక్కసారి తీసుకొచ్చి ఆ పవర్ అంతా ఇక్కడ అప్లై చేస్తాడు. మొత్తం పవర్ ఒక్కసారి తీసుకొస్తాడు. అలాగే మనం పోలికి జారిపోయే మూమెంట్ వచ్చిందంటే మన బాడీలో ఉన్న ఎనర్జీ అంతా కూడా మన చేతుల్లోకి మన కాళ్ళలోకి వచ్చి మన లైఫ్ రిస్క్ కాకుండా కాపాడుకోవాలి. అర్థమైందా? నేను వినాయకుడు పోలెక్కాడు, కాళ్ళు జారుతూ ఉంటే చేతుల మీద బాడీని ఆపుకుంటూ తీసుకొచ్చాడు కింద, గమనించారా?
పవర్ అంతా ఎక్కడ తీసుకెళ్ళాడు? హ్యాండ్స్లో పవర్ తెచ్చాడు కాబట్టి జారుకుంటానే దిగాడు. ఇది చేతులతో పట్టుకొని, చేతులు ఎక్కడ జారచలా, మళ్ళీ మీరు చూసారో లేదో కాళ్ళే జారుతున్నాయి, చేతులు జారట్లా, అంటే పవర్ అంతా హ్యాండ్స్ మీద తీసుకెళ్ళాడు. అదే టైంలో కొంత లెగ్స్లో కూడా తీసుకెళ్తే ఈజీగా దిగేవాడు. అర్థమైందా? పవర్ని మనం ఎక్కడైతే మనం ఎక్కడానికి వాడుతున్నామో అన్నిటి మీద తీసుకెళ్ళగలగాలి. నెక్స్ట్ ఎక్కే మూమెంట్, బ్యాలెన్సింగ్ మూమెంట్స్ అయిపోయినాయి, స్టెప్ బ్యాలెన్సింగ్. ఇప్పుడు నెక్స్ట్ పోల్ ఎక్కేటప్పుడు ఇలా పెట్టాం కదా, ఫస్ట్ ఏ చేయి తీయాలి, ఇట్లా తీస్తారు, ఎందుకంటే ఈ చేయి పైన బాడీ వెళ్ళిపోద్ది. బట్ ఇది కరెక్ట్ కాదు. ఈ కింద కాలు ఉంది కదా, అటువైపు హ్యాండ్ ఇట్లా బాడీ దిగి పెట్టినప్పుడు ఈజీగా పైకి వెళ్ళాలి. చెయ్యి కాలు రాగానే మళ్ళీ హ్యాండ్, ఒకటే గుర్తు, ఏదైతే కింద ఉందో అది ఫస్ట్ పైకి రావాలి. ఇప్పుడు ఈ కాలు కింద ఉందా, చెయ్యి పైకి వెళ్ళాలి, మళ్ళీ కాలు పైకి రావాలి. ఇప్పుడు ఈ కాలు కింద ఉంది, ఇప్పుడు నేనేది అడిగాలి ఫస్ట్, ఏది మూవ్మెంట్ చేయాలి చెప్పు? లెఫ్ట్ హ్యాండ్ పైకి వెళ్ళాలి, దాని వెనకాలే. ఇప్పుడు ఈ హ్యాండ్ లెగ్ కింద ఉంది కదా, ఇట్లా ఇట్లా తోసి పెడతారు కాళ్ళు, డేంజరస్ ఇది. ఇలా తోయడాలు, ఇలా పెట్టాలి ఫ్రీగా, ఓకేనా? ఇది మూమెంట్. నెక్స్ట్ ఎక్కేటప్పుడు మూమెంట్ ఇది. అయితే ఈ మూమెంటే స్టెప్ బ్యాలెన్సింగ్లో అప్లై చేయాలి. ఎలా అంటే బ్యాలెన్సింగ్ చేసేటప్పుడు నువ్వు ఎలాగైనా ఉండు, బట్ బాడీ నిలబెడతావుగా, నిలబెడుతున్నారు కదా. ఎట్లా అంటే ఇలా తీసుకొచ్చారు, నిలబెట్టారు, స్టెప్ బ్యాలెన్సింగ్, హ్యాండ్ వెళ్ళింది, లెగ్ వెళ్ళింది, ఇట్లా ఉంది, బాడీ లూజ్గా ఉంది, అన్కంఫర్టబుల్గా ఉంది. బ్యాలెన్సింగ్ అనగానే స్టెప్ బ్యాలెన్సింగ్, హ్యాండ్ వెళ్ళింది, బ్యాలెన్సింగ్, లూజ్గా ఉన్న బ్యాలెన్సింగ్, ఓకేనా? బ్యాలెన్సింగ్ అనగానే మూమెంట్ రావాలి, పర్ఫెక్ట్ మూమెంట్, బ్యాలెన్సింగ్, ఓకే, అర్థమవుతుందా? ఇది రావాలి. అయితే బ్యాలెన్సింగ్, స్టెప్ బ్యాలెన్సింగ్ చెప్పుకున్నాం, అర్థమైందా? అలా లేపడం కాదు, నా తలకాడ నుంచే ఉంది చెయ్యి, బట్ దూరం మీద మీకు ఇలా కనబడుతుంది అంతే. ఇది ఒకటి. నెక్స్ట్ చెప్పాను కదా నా కాలు కొలత ఇదిగో, ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టా అంటే ఇక్కడ కొలత వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇది పైకి ఉండాలి, ఓకే. పైన ఎక్కడ వచ్చింది ఇది, ఇక్కడ నుంచి పైకి. నెక్స్ట్ వచ్చేసరికి బాడీ ఇలా డౌన్లో ఉంది కదా, కాళ్ళు లేపాం పెట్టాం. ఇలా లేపి కాలు పెట్టేటప్పుడు ఈ కాళ్ళు ఏం చేస్తారంటే కొత్త వాళ్ళు ఇలా తోస్తారు. ఇలా తొయ్యొద్దు, జస్ట్ కాళ్ళు ఇలాగే పెట్టాలి. కాళ్ళు ఇలాగే పెట్టి కాళ్ళు లేపి పైన పెట్టాలి, బాడీ నిలబెట్టాలి. చెప్పాను కదా మూర పైకి వెళ్ళాలి, ఓకే.
ప్రతి స్టెప్ మోర్ పైకి, చెయ్యి కూడా సేమ్ ఇంతే, కాలు సేమ్ అంతే. ఇది ఎక్కే మూమెంట్. అయితే ఆ ఎక్కడానికి ఎనర్జీ ఎలా రేజ్ అయ్యింది బాడీలో. నెక్స్ట్ కాలు ఇక్కడ పెట్టాం, చేతులు ఇక్కడ పెట్టుకున్నాం, ఇలా నిలబెట్టి ఇలాగే 1 మినిట్ ఉండగలగాలి. ఓకేనా? ఇలా 1 మినిట్గా ఉండగలిగితే మన బాడీలో ఆటోమేటిక్గా ఎనర్జీ రేజ్ అయ్యింది. 1 మినిట్ పోల్ మీద ఉండగలిగితే పోల్ ఎక్కడానికి ఎంతసేపు పట్టిద్ది
40
అంటే అది వేరే ఏ విధంగా ఉండాలి అది కూడా చెప్తాను.
10 సెకండ్లు ఎక్కు దిగుతారు సార్ మీరు.
ఎన్నిసార్లు అయినా ఎక్కాలి తప్పదుగా, అలుపు వస్తుంది అయినా తప్పదు. ఓకే, మీరు గమనించాల్సింది ఏంటంటే కాలు వెళ్ళింది. ఇక్కడ ఏంటంటే ఈ చేయి చూసారా ఫ్రీగా ఉంది. ఎట్లా వదలగలిగాను? బాడీ ఎటు ఉంది నాది, మూమెంట్ వచ్చింది వెనకరా.
మూడు ఇట్లా
మెయిన్ చాలా చిన్న లాజిక్ ఇది. అలిసిపోయినా ఎక్కుతున్నాను జారకుండా అంటే కారణం టెక్నిక్ ఇది.
టెక్నిక్.
ఏంది టెక్నిక్? అవసరమా లేదా? ఏంది టెక్నిక్ అంటే నేను ఇట్లా నిలబడి ఎక్కను, అలసిపోతే కష్టం, దాంట్లో దమ్ము బాడీలో ఎనర్జీ ఉంటే ఎక్కొచ్చు, బట్ ఎనర్జీ లేదు అయినా ఎక్కాలి. ఎలా? కాలు ఇలా పెట్టాం కదా, మన కొలత చేతులు. మీరు ఒకసారి నా బాడీని గమనియండి, ఫ్లెక్సిబుల్ మూమెంట్ వస్తుంది బాడీలో. ఈ కాలు తొక్కేటప్పుడు ఇటు వచ్చాను అనుకో బాడీ ఇటు వచ్చేసిద్ది. అదే కొంచెం బాడీని ఇటు అన్నాను అనుకో బాడీ ఇటు రాకుండా ఆగిద్ది. అది ఎలాగో సార్ చూడండి, ఇదిగో బాడీ చూడండి, ఈ కాలుతో రైట్కి తంతున్నా, ఇలా తన్ని ఇలా లెగిసా. ఈ కాలు పెట్టగానే చూసారా, అప్పుడు ఈ చేతిలో ఏముండదు, జస్ట్ ఓకే. మళ్ళీ ఈ కాలు తనేటప్పుడు బాడీ ఇటు వచ్చేసింది. ఇంతంత చేయాల్సిన పని లేదు, జస్ట్ మీకు అర్థం కావాలని చూపించా. ఈ కాల్లో ఏం లేదు, ఈ కాలు పెట్టగానే ఈ చేతిలో ఏం లేదు. ఓకేనా? బాడీ ఇక్కడ లోడ్ తీసుకున్నప్పుడు ఇటు రావాలి, ఇక్కడ లోడ్ తీసుకున్నప్పుడు ఇటు రావాలి. ఆ టైంలో ఈ చేయి ఫ్రీగా ఉంటుంది, ఈ కాలు ఫ్రీగా ఉంటుంది. అర్థమైందా? ఒక మూడి మీద అప్లై చేసినప్పుడు ఒకటి ఆపోజిట్ ఫ్రీ అయిపోద్ది. ఈ మూటి మీద అప్లై చేసినప్పుడు అవతల హ్యాండ్ ఫ్రీ అయిద్ది. ఇటు అప్లై చేస్తే ఇటు లెగ్ ఫ్రీ అయిద్ది. అదే నువ్వు బాడీ ఇటు తీసుకొచ్చావు అనుకో, ఇట్లా అప్లై చేసామనుకో ఈ లెగ్ ఫ్రీ, అదే ఈ లెగ్ మీద అప్లై చేసామనుకో ఈ హ్యాండ్ ఫ్రీ. చిన్న టెక్నిక్ ఇది, కాకపోతే అర్థం చేసుకోవాలి. అర్థమైందా? Technics అర్థం చేసుకోవాలి. పోలెక్కి దిగేటప్పుడు
మైండ్లో అదే.
కొంత మన బాడీని మనం కంట్రోల్ చేసుకోగలిగే ఎనర్జీ మనకు కావాలి. ఆ ఎనర్జీ ఎలా వచ్చిందో చెప్పానుగా. నెక్స్ట్, ఇప్పుడు నేను అలిసిపోయి ఉన్నానా, బాగా ఎనర్జీగా ఉన్నానా? అలిసిపోయి ఉండా. బట్ ఈ అలిసిపోయిన దాని మీద పోలెక్కిన తర్వాత జారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయా? సహజం కదా. అయినా టెక్నిక్ని మనం అప్లై చేస్తే అలుపు వచ్చినా జారకుండా ఉండొచ్చు. ఓకేనా? ఎలా ఎక్కాను కదా, బాడీ తెచ్చాను అనుకో, ఈ కాలు ఫ్రీ అయిపోయింది. ఓకేనా? అంటే ఇప్పుడు ఈ కాలు మీద ఏముండదు, లోడ్ అంతా ఇటు క్రాస్ అయిపోయింది. ఓకేనా? ఈ కాలు మనం ఎంతసేపు అయినా ఆపరేట్ చేయొచ్చు. ఓకే, మూమెంట్ ఎట్లా ఉంది? బాడీ మూమెంట్ క్రాస్ మూమెంట్ వల్ల మనం ఏమైనా ఆపరేట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ కాలు ఇలా పెట్టడానికి వచ్చి కారణం బాడీ ఫ్లెక్సిబుల్ మూమెంట్. ఓకే, చేయి పెడితే కాలు రిమూవ్ చేయొచ్చు, కాలు పెడితే చేయి రిమూవ్ చేయొచ్చు. అంటే నా బాడీ ఉండే విధానంలో ఉంటుంది ఇక్కడ. ఓకేనా? చేయి పెట్టాను, మళ్ళీ కాలు ఆపరేట్. ఇక ఏం చేసినా ఏం కాదు అన్నట్టు. అర్థమైందా? బాడీ ఫ్లెక్సిబుల్ చూడండి ఒకసారి. ఓకేనా? తర్వాత కూర్చోవడం ఎట్లా, ఇలా కాలు అడ్డం పెట్టాలి ఫస్ట్, కింద కాలు అలాగే పెట్టాలి, పై కాలు అడ్డం పెట్టడం ఈజీ. ఓకే, దిగేటప్పుడు ఎలా, ఇది కూడా చాలా మంది అడుగుతున్నా కామన్ డౌట్, ఎలా కూర్చోవాలి, ఎలా దిగాలి. ఈ కాలు దింపాలి. అర్థమైందా? రిస్క్ లేకుండా దిగొచ్చు. చూసారా? బాడీ వెనక్కి తనకుండా బాడీ చూడండి వెనకాల మూమెంట్, ఫ్లెక్సిబుల్ మూమెంట్ బాడీలో రావడం వల్ల ఒకే దాని మీద లోడ్ పడదు ఎప్పుడు కూడా. ఎవరైనా అడిగారు?
జారినప్పుడు
ఇప్పుడు కూర్చున్నాం కదా సార్, ఇప్పుడు మనం వెనక్కి కాలు ఇట్లా పెట్టుకునేటప్పుడు ఒకవేళ సపోజ్ జారింది.
అది జారకూడదనే నేను ఇలా చెప్పింది. మామూలుగా ఏం చేస్తారు, ఇలా ఉంటారు కదా, ఇలా తెస్తారు ఫస్ట్. నేనేం చేస్తున్నా, అలా రావద్దు అంటున్నా. ఇలా ఉన్నారు కదా, ఒక కాలు చూడండి, చేతులు ఇలా పట్టుకుని ఫస్ట్ ఒక కాలు దింపండి, ఇలా పెట్టండి కింద, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా ఇలా తెస్తే కష్టం.
ఇలా ఉన్నారు కదా, ఇలా తెస్తారు. ఇది కొంతమందికి జారే అవకాశాలు ఉంటాయి, అది కరెక్టే కాదన్న, కానీ కొత్త వాళ్ళకి కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళకి జారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఎనీ డౌట్స్ అడగండి.
దిగేటప్పుడు ఒకటి మూమెంట్ ఏది కావాలని.
దిగేటప్పుడు మూమెంట్ అయితే ఒకటే, ఏ కాలు అయితే పైన ఉందో ఆ కాలు దింపాలి. చేతులు కూడా దిగేటప్పుడు చేతులు ఇలా తెస్తాం కదా, ఈ చేయి తీసుకొని ఎక్కడికి రావాలి మనం? మూర కిందకి ఎత్తుకెళ్ళాలి కదా. మన వాళ్ళు ఏం చేస్తారు, తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. కన్ఫ్యూజ్, చేయి దింపాలా కాలు దింపాలా, దింపితే ఏ చేయి దింపాలి లేదా ఏ కాలు దింపాలి, ఇక్కడే మొదలైద్ది కన్ఫ్యూజన్. మొదలై ఏమవుతారు, జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే ఇప్పుడు సపోజ్ చూపిస్తున్నాను చూడండి, ఎక్కాను కదా, దిగాలి, కాలు కింద ఆల్రెడీ దింపుందిగా, ఈ కాలు దింపానుగా చెయ్యి, ఈ కాలు దింపానుగా చెయ్యి. అదే ఎక్కడ పెట్టాను అనుకో, ఇప్పుడు ఏ చెయ్యి దింపాలి, కన్ఫ్యూజన్, ఇది దింపాలా ఇది దింపాలా. అదే దింపేటప్పుడు కిందకు దింపితే ఇక్కడ చెయ్యి, ఇక్కడ దింపితే కన్ఫ్యూజన్ లేదు, ఈ చెయ్యి కింద ఉంది కాబట్టి దాని మీద ఫోకస్ చేస్తావు. అర్థమైందా? ఎన్ని నీ బాడీలో స్ట్రెస్ ఎంతైనా ఉన్నాయి, బట్ మూమెంట్ మాత్రం ప్రతిసారి కూడా ఇక్కడ రిమూవ్ చేస్తే ఇక్కడ రావాల్సిందే, ఇక్కడ రిమూవ్ చేస్తే ఇక్కడ రావాల్సిందే. కాళ్ళు కూడా సేమ్ అంతే. ఓకే, కాళ్ళు ఉన్నాయా, ఇక్కడ తెచ్చేసావు, ఏది దింపాలి, ఏం రైటు అర్థం కావట్లా. అదే ఇక్కడ ఉంది, దానికంటే కిందకు తీసుకెళ్ళాలి, దీనికంటే కిందకు తీసుకెళ్ళాలి. ఎప్పుడైనా సరే పైన ఉంటే ఇడకు రావద్దు, ఎడకు వెళ్ళాలి, కాలైనా చెయ్యి అయినా. ప్రతిసారి కూడా మూమెంట్లో ఈ మార్పు రావాలి. బ్యాలెన్సింగ్ మూమెంటు చాలా ఇంపార్టెంట్. బ్యాలెన్సింగ్లోనే ఉండి బాడీ వెనక్కి ముందుకు లాగగలగాలి. ఓకేనా? కాంక్రీట్ పోలు ఎండపూట జారుతుంది అంటే ఒకేసారి నేను చెప్పినట్టు చేతిలో పవర్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కేస్తుంటే అవ్వదు, దానికి కూడా ప్రాక్టీస్ కావాలి. మీరు మామూలు టైంలో ఈ పోలు ఎక్కి దిగుతున్నారు కదా, దాని గురించి ఇంకొంచెం క్లారిటీగా చెప్తా. సపోజ్ పోలు ఎక్కి దిగారు, కూల్ క్లైమేట్లో ఎండ వచ్చింది, ఎక్కలేకపోయారు. అప్పుడు ఏం చేయాలంటే ఇదే పోలు కూల్ క్లైమేట్లోనే ఎక్కిన తర్వాత దిగి మళ్ళీ కాలు భూమి మీద పెట్టకుండా నాన్ స్టాప్ కంటిన్యూగా ఎక్కాలి.
ఆటోమేటిక్గా నీ బాడీ స్ట్రెయిన్ అయిపోయి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఆటోమేటిక్గా నీ పవర్ని హ్యాండ్స్లోకి తీసుకెళ్తావు, హ్యాండ్స్లో పవర్ పెంచుతావు. అర్థమైందా? అలా పెంచడం వల్ల నువ్వు మామూలుగా కూల్ క్లైమేట్లో పోలు 3 సార్లు 2 సార్లు ఎక్కగలిగితే non stop continue, Tata pole ఎండ టైంలో ఒకసారి ఎక్కగలుగుతావు. పోల్ టెస్ట్ అదే కదా మనకు కావాల్సింది, పోల్ టెస్ట్ పాస్. అర్థమైందా? ఎగ్జాంపుల్ నువ్వురా, ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఈయన ఇప్పుడు కూల్ క్లైమేట్, ఇది పోల్లో గ్రిప్ బాగుంటుంది, అది ఎంతటి టాటా పోల్ అయినా సరే. ఓకేనా? ఎక్కువ బాడీ మూమెంట్స్, లెగ్ మూమెంట్స్ చూడండి. ఓకే, బాడీ అటు వెళ్ళింది కదా, ఇప్పుడు ఈ కాలు మీద లోడ్ వేసేటప్పుడు ఇటు రావాలి ఆటోమేటిక్గా, అది ఫ్లెక్సిబుల్ మూమెంట్. ఎక్కువ అది చూసారా, బాడీ ఫ్లెక్సిబుల్ మూమెంట్ అవుతుంది. ఈ మూమెంట్ అయినప్పుడు బాడీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సిన పని లేదు. దిగు అంటే ఇది కూల్ క్లైమేట్ కాబట్టి పోల్ ఒకసారి ఎక్కాడు దిగాడు, రైట్. అదే ఎండగా ఉన్నప్పుడు అయితే అసలు ఎక్కలేవు. అప్పుడు ఏం చేయాలి, ఇంకొక స్టెప్ దింపు, వెయిట్. అర్థమైందా? ఈయనకి ఇంతవరకే ఎనర్జీ ఉంది, బట్ టాటా పోల్ మీద ఎక్కడానికి ఎనర్జీ చాలదు, రైట్. మళ్ళీ ఎక్కు, కష్టమే బాగా బాడీకి, బట్ అయినా సరే శరీరాన్ని కష్టపెట్టండి, ఇబ్బంది లేదు. రెండోసారి మళ్ళీ ప్రయత్నం చేయండి. నువ్వు పూర్తిగా పైకి వెళ్తే జారి పడతానని భయం ఉందా, దిగు, చేయి దింపు, ఆ చేయి, ఓకే, మళ్ళీ ఆగు. బాగా స్ట్రెయిన్ అయిపోయాడు, మీరు అర్థమవుతుందా మీకు? దిగేయాలనిపిస్తుంది, ఎప్పుడు కాలు కింద పెడదామని చూస్తున్నాడు, అది పరిస్థితి. కానీ మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయాలి. అర్థమైందా? Do or die, మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, do or die video. అందులో ఏంటంటే ఇదే మన బాడీలో ఎనర్జీని గెయిన్ చేయడానికి ఈ విధంగా గ్రిప్ వచ్చే టైంలో కూడా మీరు మళ్ళీ కంటిన్యూగా నాన్ స్టాప్గా పోల్ ఎక్కితే బాడీలో ఆటోమేటిక్గా ఏమైంది, ఎనర్జీ గెయిన్ అయింది. అలా ఎనర్జీ గెయిన్ అవడం వల్ల నువ్వు టాటా పోల్ని ఒకసారి రెండు సార్లు ఈజీగా ఎక్కగలుగుతావు. అది ఈ పోల్ అనుకో 4-5 సార్లు, లేదా సపోజ్ కంటిన్యూషన్ ఎక్కేవు దిగేవు ఎక్కేవు దిగేవు, ఇలా 2 సార్లు ఎక్కగలిగిన ఎనర్జీ టాటా పోల్ ఒకసారి ఎక్కడానికి యూజ్ అయ్యింది కదా. 11 తర్వాత మేము పోల్ ఎక్కలేకపోతున్నాం అంటే ఆ ఎక్కలేని వాళ్ళు ఇది చాలా ఇంపార్టెంట్గా చేయాలి. పోల్ ఎక్కాలి, దిగాలి, దిగిన తర్వాత మళ్ళీ ఎక్కి దిగినప్పుడు ఎనర్జీ డల్ అయిపోయింది, లాస్ అయిపోయింది. ఆ లాస్ అయిపోయిన తర్వాత ఎక్కి దిగిన ఎనర్జీయే టాటా పోల్ ఎక్కడానికి ఉపయోగపడింది. ఓకే, ఇంకేదైనా డౌట్స్ అడగండి, ఇప్పుడే క్లారిటీ ఇచ్చేద్దాం. ఇంకా తర్వాత చాలామంది అడుగుతున్నారు. మనది యూట్యూబ్ ఛానల్లో AP pole climbing training centre YouTube channel ఉంది కదా, ఆ యూట్యూబ్ ఛానల్లో అన్ని వీడియోస్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ చూడండి, AP pole climbing training centre.
ఛానల్ పేరు ఏంటన్నా?
ఓకేనా? ఈ ఛానల్ బిజినెస్ పరంగా పెట్టింది కాదు, అనేక మందికి ఉపయోగపడాలని పెట్టింది. ఓకేనా? ఈ ఛానల్లో ప్రతి ఒక్క అంశం గురించి కూడా ఉంటాయి. ఈ ఛానల్కి తర్వాత కొంతమంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ కొట్టి ఆల్ యాక్టివిటీ కొడితేనే నోటిఫికేషన్స్ వస్తాయి, లేకపోతే నోటిఫికేషన్స్ రావు. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా మన ఛానల్లో కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. రీసెంట్గా ఏపీలో లైన్మ్యాన్ ఉద్యోగాలు చేసే వాళ్ళలో రీసెంట్గా జస్ట్ ఒక 2-3 నెలల వ్యవధిలోనే 8 మంది కరెంట్ షాక్ కొట్టి చనిపోయారు. ఎందుకు చనిపోయారంటే అవగాహన లోపం. ఐటీఐ చేశారు, పుస్తకాల నాలెడ్జ్ సంపాదించుకున్నారు, బట్ వీళ్ళలో ఏం లేదంటే లైన్ల గురించి ఒక అవగాహన లేదు, ఎర్త్ గురించి తెలియదు, లైన్ల గురించి కొంత అవగాహన లేదు. డైరెక్ట్గా వీళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళడం వల్ల ప్రాబ్లం అయింది. అయినా సరే డైరెక్ట్గా ఫీల్డ్లోకి వెళ్ళినా సరే వీళ్ళు సేఫ్గా ఉండాలంటే వీళ్ళ సేఫ్టీ కోసమే మన యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీటి గురించి వీడియోస్ కూడా పెట్టాం. ఈ లైన్ల గురించి ఎలా తప్పించుకోవాలి, ఈ ఎల్సీలు ఎలా, అసలు ఎల్సీ అంటే ఏంది, ఎల్సీని ఎప్పుడు తీసుకోవాలి, ఎల్సీ తీసుకున్న తర్వాత కూడా నువ్వు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయితే అన్ని వీడియోస్ ఉంటాయి. కానీ అన్నీ కలిపి చెప్పాలి, బ్యాలెన్సింగ్ మూమెంట్ కానీ జారే విషయాలు కానీ నేను తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాం. తర్వాత నా ఫోన్ నెంబరు 9949245519. వాట్సాప్ చేయండి ఏదైనా మీకు డౌట్ ఉంటే. మీరు పోలెక్కి వీడియో తీసి ఆ వీడియోలో ఏదైనా మీకు డౌట్స్ ఉంటే నాకు ఆ వీడియో తీసి వాట్సాప్ చేస్తే మీకున్న ఆ మిస్టేక్ ఏంటనేది నేను క్లారిఫికేషన్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి దానికి సంబంధించిన వీడియో లింకులు మన యూట్యూబ్లో ఆల్రెడీ ఉంటాయి, దానికి సంబంధించిన రిలేటెడ్ లింక్ పంపిస్తాను, దాని ప్రకారం ఫాలో అయితే సరిపోయింది. స్లో మోషన్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, 100 సార్లు చూడండి, అర్థమైందా? అవసరమైతే వేరే వేరే వాటి మీద ఇప్పుడు ఆల్రెడీ క్రికెట్ ఇంకేయో చూస్తూ ఉంటాం కదా, సినిమాలు కామెడీస్, వాటికి బదులుగా స్లో మోషన్ వీడియో చూస్తే మనం బ్రెయిన్లో ఫీడ్ అయిపోద్ది ఎలా ఎక్కాలి ఏంటి అనేది. అందుకనే ఇప్పుడు కొంత నేను ఇక్కడ చెప్పేది ఒకసారి చెప్పగలను, బట్ అందులో అయితే 100 సార్లు చూడగలరు, దానికి దీనికి తేడా ఉందిగా. అందుకని ఆ వీడియోస్ చూడండి. ఇంకేదైనా డౌట్ ఉంటే ఇప్పుడు అడగండి, కొంతమందికి క్లారిఫికేషన్ వస్తుంది. Any doubts?
sir First ఇక్కడ లోడ్ బాగా పడుతుంది సార్. ఒక స్టెప్ అందుకోవాలంటే లోడ్ పడుతుంది. మళ్ళీ ఒకసారి మంచిగానే అడిగిపోతున్నాం, మళ్ళీ అక్కడ లోడ్ పడుతుంది.
దా చూపి.
ఉంది కదా సార్, ఇట్లా పడుతుంది అన్నట్టు లోడ్. ఇది ఇక్కడ ఇక్కడ అదే
లోడ్ ఎక్కడ పడింది? మరి ఆ సీట్ వెనక్కి వెళ్తే లోడ్ పడిందిగా, సీటు ముందుకు దే ఎక్కువ. మళ్ళీ బాడీ ముందుకు లాగు. ఒక సెకండ్, దిగు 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 చెప్తా, దిగు. నువ్వు వెనకాల బరువు నట్టగేసుకుని వెళ్తే కష్టం మరి.
అదే ఒక్కటేసారి
ఆ బరువు అంతా వెనకుంటే ఇబ్బంది కదా. ఆ లోడ్ ఫస్ట్ ముందుకు తేవాలి.
ఒకసారి ముందుకు తెచ్చినప్పుడు మంచిగానే పోతుంది సార్, అక్కడ మళ్ళీ లోడ్ పడుతుంది.
మరి అక్కడ లోడ్ పడతాం కదా, అక్కడ మళ్ళీ బరువు వెనక్కి పంపిస్తున్నావు. అర్థమైందా? ఆ బరువు వెనకున్నంతసేపు కష్టమే.
అట్లా అవుతుంది.
నువ్వు ఆ బరువు ముందుకు తేగలగాలి. ఇదిగో బరువు ఎక్కడుంది నాకు? బరువు వెనక పెట్టి చేయలేపా, వెనక పెట్టి చేయలేపా. అబ్బా, బరువు ఎక్కడుంది? వెనకే ఉంది. అదే ఇప్పుడేమైంది? బరువు, సీట్ వెయిట్. అర్థమైందా? ఎప్పుడైతే నువ్వు ఆ వెనకున్న బరువు ముందుకు తేగలుగుతావో అప్పుడే ఆ లోడ్ పడదు. మిస్టేక్ ఎక్కడుంది? లోడు నువ్వు వెనక పంపిస్తున్నావు.
అది ఒకసారి ఏమో పరిస్థితులను బట్టి వస్తుంది సార్, ఒకసారి ఏమో ఈజీగా వెళ్ళిపోతుంది, ఒకసారి ఏమో ఆ లోడ్ పడ్డప్పుడు ఇబ్బంది పడుతుంది.
వెనక వాతావరణ పరిస్థితులు కాదు సమస్య, నీ బాడీ వెనక్కి పంపించేటప్పుడల్లా సమస్య ఎదురైద్ది. ఎప్పుడైతే నువ్వు బాడీని ఇలా ముందుకు తేగలుగుతావో అప్పుడు నీ లోడు నీకు అనిపించదు. ఓకేనా? దీని గురించి క్లారిటీ. నెక్స్ట్
ఇవి స్టెప్స్ రావాలంటే స్టెప్ బ్యాలెన్సింగ్ మంచిగా చేస్తే సరిపోద్ది కదా సార్.
అంటే క్వశ్చన్ నీ దగ్గర ఉంది, ఆన్సర్ కూడా నీ దగ్గర ఉంది. నెక్స్ట్ ఇంకా ఓకే, ఓకేనా? Okay right, okay all of you అందరం కూడా అప్కమింగ్ JLMs అనమాట.
Okay, thank you.
ఓకే రైట్ రైట్, మరి నేను లాగిస్తానా? రైట్, టైం అయింది.